Thank you. First thing, ఒక పర్సన్ నేను thanks చెప్పుకోవాలి, and that is Sahith. Thank you brother. నాకు ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ప్రాబబ్లీ కథ చెప్పినప్పుడు, ప్రాబబ్లీ 7-8 మంత్స్ బ్యాక్, ఒక 1.5 hour 2 hours కథ చెప్పాడు. కథ చెప్పినప్పుడు నువ్వు ఎలా తీస్తావో నాకు తెలీదు, నువ్వు ఈ కథని నాకు చెప్పినట్టు తీసే మటుకు చాలా పెద్ద ఫిల్మ్ అని చెప్పాను. ఆయన చెప్పిన దానికన్నా అందరూ జనరల్ గా చెప్పేది ఇది చాలా బాగా తీసాడు యాక్చువల్లీ. అండ్ యువ, Ananya, Priyanka, Noel, Jeevan, everyone, all actors, Tanuswi hi, అలానే విక్రమ్, కనకం, ఇలా చాలా మంది యాక్టర్స్, శ్రీకాంత్ అయ్యంగార్, శేఖర్ ఛత్రపతి, వీళ్ళందరూ కూడా అంటే ఒక విలేజ్ లో ఆల్మోస్ట్ 3-4 మంత్స్, మేము ఒక 20 days 25 days చేసి వచ్చేసాము నా క్యారెక్టర్ వరకు. వీళ్ళు అక్కడే ఉన్నారు, డైరెక్టర్ కానీ టీమ్ కానీ మొత్తం ఆల్మోస్ట్ 20-25 మెంబర్స్. చాలా మినిమం ఫెసిలిటీస్ ఉండేవి, చాలా కొంచెం రిమోట్ అనలేము కానీ అక్కడ ఉన్న పరిస్థితుల్లో చాలా తక్కువ ఫెసిలిటీస్ లో పనిచేశారు మిడ్ సమ్మర్ లో. అఫ్ కోర్స్ అంతా సినిమా కోసమే చేస్తారు. సో మెనీ న్యూ కమర్స్ ఉన్నారు ఇందులో, ఈవెన్ the producer Nishank కానీ సురేష్ గారు కానీ. సో ఒక కొత్త టీం, సందీప్ గారు అన్నట్టు ఇందాక మలయాళం కైండ్ ఆఫ్ ఫిలిమ్స్ మనం ఓటీటీలో బాగా చూస్తాం, అలాంటి సినిమా స్క్రీన్ మీద వస్తే అరే ఇదేంటి మనం చేసా అన్నట్టు ఉంటుంది. మలయాళం కైండ్ ఆఫ్ ఫిలిం తో పాటు మంచి కమర్షియల్ కూడా సెట్ అయింది ఇందులో. మంచి కమర్షియల్ ఫిలిం ఇది, చాలా ఎమోషనల్ గా ఉంటుంది. అండ్ సాయిత్ గుర్తుపెట్టుకోండి, ఇది first meet actually, will be a very big director. నేను ఒక 200 ఆడ్ ఫిలిమ్స్ చేశాను నా కెరియర్ లో, నేను చేసిన దాంట్లో నేను చేసిన బెస్ట్ రోల్ ఇది. Thank you, thank you everyone. And Sandeep గారు, మీరు రావటం వల్ల ఈ టీజర్ రీచ్ చాలా దూరం వెళ్ళింది. Thanks for that. And media and all, thank you, thank you very much. And కొంచెం వెయిట్ చేయించాము 2-3 hours, sorry for that. Thank you.
Thank you అండి, thank you.